Hello friends, this is DSR with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. లోన్లపై వడ్డీలు మరింత తగ్గుతున్నాయి. కీలక రెపో రేట్లు 50 బేసిస్ పాయింట్లు తగ్గించిన RBI. ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 1% కోత. హోమ్ వెహికల్ లోన్లపై తగ్గనున్న ఈఎంఐ భారం. Reserve bank of India RBI వడ్డీ రేట్లు మరో 50 బేసిస్ పాయింట్లు 0.5% తగ్గించింది. బ్యాంకుల క్యాష్ రిజర్వ్ రేషియో CRR బ్యాంకుల తమ డిపాజిట్లలో RBI దగ్గరుంచే క్యాష్ను కూడా 100 బేసిస్ పాయింట్లు 1% తగ్గించి 3%కి తీసుకొచ్చింది. దీంతో బ్యాంకింగ్ వ్యవస్థలో లిక్విడిటీ మరో 2.5 లక్షల కోట్లు పెరిగింది. ఈ చర్యల వల్ల రెపో రేటు లింక్ అయి ఉన్న హోమ్ లోన్లు, ఆటో లోన్స్, ఇతర లోన్లు ఈఎంఐలు తగ్గే అవకాశం ఉంది. అలానే బిజినెస్ లోన్లపై వడ్డీ తగ్గుతుంది. ఎకానమీ యాక్టివిటీ పెరుగుతుందని ఎనలిస్టులు చెప్తున్నారు. మరోవైపు ఫిక్స్డ్ డిపాజిట్లపై వచ్చే వడ్డీ కూడా తగ్గుతుంది. ఒక్క నోటీస్కే ఆగమైతుండు. కాళేశ్వరం కమిషన్కు జవాబు చెప్పకుండా మాపై ఎదురుదాడి చేస్తుండు. కేసీఆర్పై సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. బంగారు తెలంగాణ పేరు చెప్పి బొందలగడ్డ చేసిండు. కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయని ఆయన బిడ్డనే చెప్పింది. ఇది భారత రాష్ట్ర సమితి కాదు, దయ్యాల రాష్ట్ర సమితి. ఆ కొరివి దయ్యాలను తెలంగాణ పొలిమేర దాకా తరిమి కొట్టాలి. ఎవరు అడ్డొచ్చినా మూసి ప్రక్షాళన చేసి తీరుతాం. వాసాల మరి బాధితులకు ఇండ్లు కట్టిస్తామని ఆమె. ఆలేరులో ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగం. గంధమల్ల రిజర్వాయరు సహా 1000 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. కేసీఆర్కు కాళేశ్వరం కమిషన్ నోటీసులు ఇస్తే పోయి జవాబు చెప్పకుండా ప్రభుత్వంపై ఎదురుదాడి చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. కాళేశ్వరం కమిషన్ ఒక్క నోటీస్ ఇస్తేనే ఆయన కేసీఆర్ ఆగమైతుండు. మరి నెలల కొద్ది జైల్లో గడిపిన మేమేమనుకోవాలి? నువ్వేమైనా దేవుడివా? నువ్వు కూడా మనిషివే కదా. సెషన్ కోర్టు నోటీస్ ఇస్తే జడ్జి ఎదురుగా ఆనాటి ప్రధాని పివి నరసింహారావు చేతులు కట్టుకొని నిలబడ్డాడు. అలాంటిది వీళ్ళకెందుకయ్యా బీఆర్ఎస్ నేతలు అంత బల్పు? వీళ్ళు చేసిన తప్పులకు కమిషన్ నోటీసులు ఇచ్చింది. దానికి కాళేశ్వరం కమిషన్, కాంగ్రెస్ కమిషన్ అని మాపై ఎదురుదాడి చేస్తున్నారు. కమిషన్ ఎదుట జవాబు చెప్పకుండా మా మీద ఎదురుదాడి చేసుడేంది అని ఫైర్ అయ్యారు. శుక్రవారం యాదాద్రి జిల్లా ఆలేరు నియోజకవర్గంలో Gandhamalla reservoir, medical college, integrated school సహా 1051 కోట్ల అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేశారు. తుర్కపల్లి మండలం తిరుమలాపూర్లో నిర్వహించిన ప్రజాపాలన ప్రగతి బాట బహిరంగ సభలో ఆయన మాట్లాడారు. 10 ఏళ్లలో బంగారు తెలంగాణ బొందలగడ్డగా మార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయంటూ ఎమ్మెల్సీ కవిత చేసిన కామెంట్లు ప్రస్తావిస్తూ ఆ దయ్యాలను బయట పెట్టాలన్నారు. సొంత బిడ్డనే పార్టీలో దయ్యాలున్నాయంటే కూడా మాట్లాడలేని పరిస్థితిలో దయ్యాల నాయకుడు కేసీఆర్ ఫామ్ హౌస్లో నిద్రపోతుండు. ఇక నుంచి ఆ పార్టీ బీఆర్ఎస్ కాదు, డిఆర్ఎస్. డిఆర్ఎస్ అంటే దయ్యాల రాష్ట్ర సమితి అని, దయ్యాలు కావు కురి దయ్యాలని, వాటిని తెలంగాణ పొలిమేర వరకు తరిమి కొట్టాలని పేర్కొన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ కనిపించినా దయ్యాల పార్టీ వాళ్ళని పిలవాలని సూచించారు.
పాక్ పాలకులకు నిద్ర లేకుండా చేసినాం. ఆపరేషన్ సింధూర్తో మన శక్తి చాటిన మోదీ. జమ్మూ కాశ్మీర్ టూరిజాన్ని పాక్ టార్గెట్ చేసింది. దేశంలో మత ఘర్షణను రెచ్చగొట్టాలనుకుంది. ఎన్ని కుట్రలు పన్నినా నా కాశ్మీర్ అభివృద్ధిని అడ్డుకోలేరు. ఉగ్రవాదంపై పోరులో వెనక్కి తగ్గబోమని వెల్లడి. ప్రపంచంలోనే ఎత్తైన చీనాబ్ బ్రిడ్జిని ప్రారంభించిన ప్రధాని. కాశ్మీర్లో లోయకు తొలి వందే భారత్ సర్వీస్ ప్రారంభం. పహల్గాంలో పర్యాటకులను లక్ష్యం చేసుకొని మానవత్వంపై పాకిస్తాన్ దాడి చేసిందని ప్రధాని మోడీ మండిపడ్డారు. మన దేశంలో మత ఘర్షణలు రెచ్చగొట్టాలని పాక్ చూసింది. పర్యాటకంపై ఆధారపడిన కాశ్మీర్ ప్రజల జీవనోపాధిని దెబ్బతీయాలని కుట్ర పన్నింది. అమాయకులను ప్రాణాలను పొట్టన పెట్టుకున్న ఆపరేషన్ సింధూర్తో మన ఆయుధ సత్తా చాటినాం. పాక్ పాలకులను నిద్ర లేకుండా చేసినామని తెలిపారు. పాకిస్తాన్ ఆటలను సాగనివ్వబోమని హెచ్చరించారు. పహల్గాం ఉగ్రదాడి తర్వాత శుక్రవారం మోదీ తొలిసారి జమ్మూ కాశ్మీర్లో పర్యటించారు. కాశ్మీర్ లోయకు తొలి వందే భారత్ రైలు సర్వీస్ను జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం చీనాబ్ నదిపై ప్రపంచంలో ఎత్తైన రైల్వే బ్రిడ్జిని సహా అనేక అభివృద్ధి పనులకు ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ప్రధాని మోడీ మాట్లాడారు. విశ్వశాంతి మహాశక్తిగా ఖైరతాబాద్ గణేశుడు. ఖైరతాబాద్ మహాగణపతి ఈసారి విశ్వశాంతి మహాశక్తిగా గణపతి దర్శనం ఇవ్వనున్నారు. ఈ రూపాన్ని ఉత్సవ కమిటీ సభ్యులు శుక్రవారం విడుదల చేశారు. విగ్రహం ఎత్తు 69 అడుగులు ఉండనున్నది. 18 నుంచి గ్రూప్ 3 సర్టిఫికేట్ వెరిఫికేషన్. గ్రూప్ 3 అభ్యర్థులు సర్టిఫికేషన్ వెరిఫికేషన్ ఈ నెల 18 నుంచి జూలై 8 వరకు కొనసాగనున్నది. దీనికోసం అభ్యర్థుల షార్ట్ లిస్టును టీజీపీఎస్సీ రిలీజ్ చేసింది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాంపల్లిలో తెలుగు యూనివర్సిటీలో నిర్వహించనున్నారు. నేనేం దొంగను కాదు, దేశం వదిలి పారిపోతాయా అంతేకాని తానేమి దొంగను కాదని విజయ్ మాల్యా చెప్పారు. బ్యాంకులకు 9,000 కోట్లకు పైగా ఎగవేసి విదేశాలకు పారిపోయారని తాజాగా ఎంటర్ప్రైన్యూర్ రాజు షమాతో ప్యాడ్కాస్ట్లో మాట్లాడారు. బనకచర్లపై బీజేపీ కాంగ్రెస్ నోరెత్తడం లేదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శ. రాత్రికి రాత్రే ఏపీ నీళ్లు తరలించకపోతుంటే ఏం చేస్తున్నారు? రాష్ట్ర ప్రయోజనాలను పట్టవా అని మండిపడ్డారు. ట్రంప్ కామెంట్లపై మోదీ ఎందుకు మాట్లాడలే? పాక్ సరెండర్ చేయించినట్లు ట్రంప్ 11 సార్లు చెప్పిండు. అసలైన కుల గణన జరిగితే మోదీ ఇంటికే, ఆయన రాజకీయ జీవితం ముగిసిపోతుంది. కులగణన చేయడం ప్రధానికి ఇష్టమే లేదని విమర్శ. బీహార్ సంవిధాన్ సురక్ష సమ్మేళనకు హాజరు. ఆడెల్లు మృతి, AK-47తో పాటు పేలుడు పదార్థాలు స్వాధీనం. 24 గంటల్లో కీలక నేతలిద్దరు ఎన్కౌంటర్. ఇంద్రావతి నేషనల్ పార్కులో కొనసాగుతున్న కూబింగ్. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో బీజాపూర్ జిల్లాలో ఇంద్రావతి నేషనల్ పార్క్ ఏరియాలో వరుసగా రెండో రోజు శుక్రవారం కూడా మావోయిస్టుకు భద్రతా బలగాల మధ్య ఎదురు కాల్పులు జరిగాయి. ఈ కాల్పులో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, తెలంగాణ రాష్ట్ర కమిటీ మెంబర్ మైలారపు ఆడిలు ఆలియాస్ భాస్కర్ మృతి చెందినట్టు ఆయనపై 25 లక్షల రివార్డు ఉంది. కాగా నేషనల్ పార్క్ ఏరియాలో అదనపు బలగాలు మోహరించాయి. భారీ కూబింగ్ కొనసాగుతుంది.
బ్యారేజీల నిర్మాణం కేసీఆర్ నిర్ణయమే, అందుకు కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. కాళేశ్వరం కమిషన్ ముందు ఈటల రాజేందర్ రెడ్డి వెల్లడి. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్లలో బ్యారేజీలు కట్టాలి, టెక్నికల్ టీమ్స్, ఎక్స్పర్ట్ కమిటీలు సిఫారసులు. ఆ నివేదికల ఆధారంగానే కేబినెట్ సబ్ కమిటీతో నిర్ణయం తీసుకున్నామని వెల్లడి. వ్యాప్కోస్కు 5.94 కోట్లు చెల్లింపుల విషయం తనకు తెలియదని జవాబు. రాయలసీమ లిఫ్ట్ రాష్ట్రానికి మరణ శాసనం. రోజు 3 టీఎంసీలు ఏపీ తరలించుకునేలా కేసీఆర్ సహకరించిండు ఉత్తమ్ కుమార్. కేసీఆర్, హరీష్ రావు 10 ఏళ్ళు ఏపీ కోసమే పనిచేసిండు. అప్పుడు మోసం చేసి ఇప్పుడు నాటకాలు ఆడుతున్నారు. బనకచర్ల ఆపేందుకు ఎందకైనా పోరాడతామని వెల్లడి. ఏపీ చేపడుతున్న రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టుకు తెలంగాణ పాలిట మరణ శాసనమని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఆ ప్రాజెక్టు ద్వారా శ్రీశైలం నుంచి రోజు 3 టీఎంసీలు తరలించకపోవాలని ఏపీ కుట్రలు చేస్తుందని, దానికి గత కేసీఆర్ సర్కార్ పూర్తిగా సహకరించిందని ఆరోపించారు. జగన్తో అలబలై చేసుకున్నారని, కృష్ణా నీళ్లను ఏపీ దోచుకెళ్లేలా కేసీఆర్ పూర్తిగా సహకరించారని మండిపడ్డారు. అధికారంలో ఉన్నప్పుడు ఏపీ కోసమే కేసీఆర్, హరీష్ రావు పనిచేశారని, కృష్ణా తెలంగాణలో వాటా నీళ్లు దోచిపెట్టారని ఇప్పుడు శుక్రవారం సెక్రటేరియట్లో తన ఛాంబర్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీడియాతో చిట్ చాట్ చేశారు. బనకచర్లపై ఇంకా డీటెయిల్డ్ ప్రతిపాదనలు అందలే. ఉత్తమ్ లేఖకు కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ఆన్సర్. తెలంగాణ ఆందోళనను అర్థం చేసుకున్నాం, ప్రపోజల్స్ అందాకే చర్యలు తీసుకుంటామని వెల్లడి. ట్రంప్ మాస్క్ మధ్య ముదురుతున్న కయ్యం. మాస్క్ కాంట్రాక్టులన్నీ రద్దు చేస్తామన్న ట్రంప్, ఆయన కంపెనీకి ఇచ్చే రాయితీలు ఎత్తేస్తామని వార్నింగ్. ధీటుగా స్పందించిన ఎలన్ మస్క్ డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ను డీకమిషన్ చేస్తానని హెచ్చరిక. అమెరికా అధ్యక్షుడు Trump, Tesla CEO Elon Musk మధ్య రోజు రోజుకు వివాదం ముదురుతుంది. ఇప్పటిదాకా సోషల్ మీడియా వేదికగా ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. ఇప్పుడు మాస్క్ కంపెనీల కాంట్రాక్టులన్నీ రద్దు చేస్తానని ట్రంప్ వార్నింగ్ ఇచ్చేదాకా వెళ్ళింది. ఫోన్లో మాట్లాడుకునేందుకు కూడా ఇద్దరు ఇష్టపడడం లేదు. ట్రంప్ను ఉద్దేశిస్తూ మాస్క్ బహిరంగంగా విమర్శలు చేశారు. తాను లేకపోతే ట్రంప్ ఓడిపోయేవాడంటూ ఆయన సంచలన కామెంట్లు చేసిండు. ఇండియాలోకి Starlink, Elon Musk internet company green signal licence జారీ చేసిన టెలికాం డిపార్ట్మెంట్. ఇండియా డేటాను ఇక్కడే నిల్వ చేయాలని షరత్. ఆదాయమంతా జీతాలు వడ్డీలకి కాగు తాజా రిపోర్టులో వెల్లడి. ఏప్రిల్ నెల ఆదాయం 16,473 కోట్లు. ఉద్యోగుల శాలరీ, పెన్షన్ల అప్పులపై వడ్డీలు, కిస్తీలకి 12,000 కోట్లు. మిగిలిన నిధులు ఆసరా పెన్షన్లు, ఇతర అత్యవసరాల నిర్వహణకు, తగ్గిన ట్యాక్స్ రెవెన్యూ, సంక్షేమ పథకాలకు సమస్య.